ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. మనం ఆ మధ్య ఒకటి ఉసిరికాయ గురించి ఆదివారం తినకూడదని, రాత్రి వేళల్లో ఉసిరికాయ తినడం వల్ల ప్రమాదం జరుగుతుందని దాని గురించి ఒక వీడియో చేసి ఉన్నాం మనం. ఒకళ్ళు విశాఖపట్నం నుంచి సంతోష్ కుమారి అనేటువంటి వ్యక్తులు మళ్ళీ ఒక ప్రశ్న అడిగి ఉన్నారు. గురుగారు, మీరు ఆదివారం రోజున ఉసిరికాయ వాడకూడదన్నారు, మరి రాత్రిపూట కూడా దాన్ని తినకూడదని చెప్పారు. మరి నాకు శుక్రవారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఉసిరికాయ దీపం ఇంట్లో వెలిగించవచ్చునా అని అడిగి ఉన్నారు. అయితే దీపం అనేది ఎప్పుడు కూడా లక్ష్మీప్రదం. అయితే ఆవిడ అడిగినటువంటి ప్రశ్న, మరి కార్తీక మాసంలోనే ఉసిరికాయ దీపాలు వెలిగించాలా, మిగతా సమయంలో వెలిగించకూడదా అని అడిగి ఉన్నారు. దీపం అనేది మనకు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ప్రాతర్దీపం కానీ సాయం దీపం కానీ మనకి మంచి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది, అందులో సందేహం లేదు. అఖండమైనటువంటి ధనప్రాప్తిని కూడా కలిగిస్తుంది. మరి అలాంటప్పుడు జాతకాలు చూడడం ఎందుకు, రోజు దీపాలు పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అడిగేటువంటి జన అజ్ఞాన వేదికల వాళ్ళు కూడా ఉంటారు. మీకు ఇంతమంది దేవుళ్ళు అంతమంది దేవుళ్ళు అని చెప్పారు. నేను ఉగాది సమయంలో అన్నీ స్పష్టంగా చెప్పి ఉన్నాను నేను. సో మనకున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ గురించి అంటే ఆఫ్టర్ ఆల్ ఒక కార్యాలయం కోసమే 100 మంది అందులో పనిచేసే వాళ్ళు ఉంటారు. అలాంటిది భువనభోంతరాలని పాలించేటువంటి ఆ భగవంతుడికి ఎంతమంది అసిస్టెంట్ ఉండాలి, ఎంతమంది వాలంటీర్స్ కావాలి ఆలోచించండి. సరే, ఈ విషయం పక్కన పెడదాం, ప్రశ్నాంశాలకు వద్దాం మనం. మరి ఉసిరిక దీపాలు మరి శుక్రవారం పూట నాకు ఒక దగ్గర దొరికాయండి, ఉసిరికాయలు దొరికాయి, మంచి ఉసిరికాయలు దొరికాయి. వాటి మీద శుక్రవారం రోజున నేను దీపం పెట్టాను అమ్మవారికి, అదేమైనా దోషం అవుతుందా అని కూడా అడిగారు ఆ సంతోష్ కుమారి గారు. నేనేమంటానంటే, అమ్మ మీరు పెట్టింది విశేషం, అందులోనూ శుక్రవారం పూట పెట్టారు మీరు, అది ఇంకా విశేషం. అయితే కొద్దిమందికి సంప్రదాయంలో సంతోషిమాత వ్రతం చేస్తూ ఉంటారు. ఈ సంతోషిమాత వ్రతంలో నిక్కచ్చిగా చెప్పబడింది పులుపుని ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు, ఆ ఇంటిలో కూడా వాసన రాకూడదు. అటువంటి నిష్ఠతో చేస్తారు సంతోషిమాత వ్రతాలను, సంతోషిమాత పూజల్ని. అటువంటి ఇంటల్లో తప్ప మిగతా ఎవరైనా సరే శుక్రవారం రోజున మీరు తప్పకుండా ఈ ఉసిరిక దీపం వెలిగించవచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఆదివారం కూడా చేయవచ్చా? మనకి దీపం వెలిగించడానికి ఎక్కడ దోషం లేదు.
ఆ వెంకటేశ్వర స్వామి వారి ముందు కానీ, శివుడి ముందు కానీ, ఉసిరిక చెట్టు కింద కానీ, లేదా బిల్వము చెట్టు కింద కానీ, తులసి కోట దగ్గర కానీ, అంటే తులసమ్మ వారి ముందర కానీ ఈ దీపం వెలిగించినట్టయితే తప్పకుండా అత్యంత అనుకూలవంతమైన ధనయోగం ఉంటుంది. అది కార్తీక మాసం ఒక్కరోజుకే పరిమితి కాదండి, ఏ రోజైనా చేసుకోవచ్చు. అయితే ఈ ఉసిరిక దీపం మీద మరి ఒత్తి పెట్టినప్పుడు జారిపోతుంది కదండి అన్నప్పుడు ఆ ఉసిరిక దీపం మీద బొడ్డు ఒత్తి అంటారు. బొడ్డు ఒత్తి మరి పత్తిని కొద్ది వెడల్పుగా తీసుకొని పైన తోకలాగా చేసి వెడల్పుగా కింద ఉంచి దానిని నెయ్యిలో ముంచి, ఆవు నెయ్యిలో ముంచి ఆ దీపాన్ని ఉసిరిక మీద పెట్టి ఆ దీపం వెలిగించండి. తద్వారా మనకి ఆ ఐశ్వర్య లక్ష్మి యొక్క ఆనందాన్ని పొందుకోవచ్చు. సామ్రాజ్యలక్ష్మి మనకి ప్రాప్తమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. తప్పకుండా అఖండమైనటువంటి ధనప్రాప్తి పొందుకునే అవకాశం. మరి జాతకాలు ఎందుకు చూయించుకోవాలి? దీపం పెట్టే ప్రతి ఒక్కడికి డబ్బులు వస్తాయంటే జాతకము అనేది నీకుండేటువంటి జన్మ ఫలితాల్లో ఈరోజు ఏమైనా ప్రమాదాలు ఉందా, ఈ మాసంలో ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయని సూచించగలిగేటువంటి స్థితి. అటువంటివి కూడా పోగొట్టుకోవడానికి మనందరం కూడా డబ్బు లేదు, మరి మనసు మాత్రం ఉంది, స్నానం చేయగలుగుతాం, గుడికి వెళ్ళగలుగుతాం. వెంటనే వెళ్ళి నా జన్మజాతకంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి గ్రహ పీడలు తొలగిపోవడానికి నవగ్రహాలకి పూజ చేసుకుంటున్నానని చెప్పి దండం పెట్టుకోండి. నవగ్రహాలకి నమస్కారం చేస్తున్నా దండం పెట్టుకోండి, సరిపోతుంది. అక్కడ నవగ్రహాల దగ్గర మీరు ఒక్కొక్క గ్రహానికి ఒక దీపం పెట్టగలిగితే ఈ ఉసిరిక దీపం పెట్టండి. లేదు కనీసం మీరు అన్ని గ్రహాల కలిపి ఒక దీపం పెట్టండి. జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు తొలగిపోయి అమ్మవారి యొక్క ఆదిత్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? నవగ్రహాల దగ్గర కూడా ఉసిరిక దీపం వెలిగించవచ్చును, దానికి నష్టం లేదు. మరి నెయ్యితోనే వెలిగించవను స్వామి, నెయ్యి కొనుక్కునేటువంటి ధనం ఉండదు అని కొంతమంది కామెంట్ చేస్తారు. ఆ నెయ్యి కొనే యోగం ఉంటే అన్నం కోసం ఎందుకు కొట్టుకుంటారు అంటారు. ఏమంటే గుడిసెలో ఉండే బీదవాళ్ళైనా సరే అఖండమైనటువంటి మనస్ఫూర్తిగా, అంటే మంచి మనస్సుతో భక్తితో నీకున్నటువంటి పక్కనటువంటి గుడిసె వాళ్ళందరూ కూడా శాశ్వతమైనటువంటి బిల్డింగ్ కట్టుకునేటువంటిగా జ్ఞానం చేయండి. గుడిసెలోని ప్రతి ఒక్కళ్ళు స్నానము చేసి నిష్టగా, డబ్బులు అక్కర్లేదు, గుడికి వెళ్ళక్కర్లేదు, ఏ దీపాలు పెట్టక్కర్లేదు, మీరు మీ ఇంట్లోనే కూర్చో, ఆ గుడిసెలో కూర్చొని మీ చుట్టుముట్టు అందరూ కూడా మీకు శాశ్వతమైన బిల్డింగ్లు, డబుల్ స్టోర్ బిల్డింగ్ కట్టాలన్నటువంటి భావనతో ధ్యానం చేయండి. వాళ్ళందరూ పెరుగుతారు, వాళ్లతో పాటుగా మీరు ఇంకా ఉన్నతంగా ఎదుగుతారు. ఇది జరిగి తీరుతుంది. ఇది పరోపకారార్థం ఇదం శరీరం. ప్రత్యక్షంగా చేయలేకపోవచ్చు, పరోక్షంగా చేయండి. అలా మీరు ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని మీ చుట్టూ ఉన్నటువంటి దేవాలయాన్నింటిలో కూడా ఉసిరిక దీపాలు వెలిగిస్తున్నట్టుగా ధ్యానం చేయండి. కొన్ని వేల మంది చేత, లక్షల మంది చేత దీపాలు వెలిగిస్తున్నట్టుగా ధ్యానం చేయండి. తప్పకుండా మీకు మీ కోరిక, ఫస్ట్ మీ కోరిక ఏమిటి? చుట్టూన్న వాళ్ళందరూ కూడా బాగుపడాలని కోరిక కోరుకోవాలి. అలా కోరుకుంటూ అలా వాళ్ళ పేరు మీద దీపాలు పెట్టాలి మీరు.
అప్పుడు మీకు శుభయోగం కలుగుతుంది. వాళ్ళతో పాటుగా మీరు అభివృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. అలా కూడా చేయవచ్చు. నే కొనుక్కునే స్తోమత లేనప్పుడు ఇలా చేయండి. కొనుక్కునే స్తోమత ఉంది, ఖచ్చితంగా కొని చేయండి. గుడికి వెళ్ళే స్తోమత ఉంది, తప్పకుండా వెళ్ళండి. గుడి కట్టించే స్తోమత ఉంది, కట్టించండి. 10 లక్షలు పెట్టి యాగం చేసే శక్తి ఉంది, చేయించండి. 100 కాదు 1000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టండి. బ్రాహ్మణుల చేత యజ్ఞము చేయించండి. దానికి ఎటువంటి దోషం లేదు. నువ్వు ఏ కులం అయితే బ్రాహ్మణులతో యజ్ఞం చేయించుకోవడం నష్టమే ఉంటుంది, నీకు ఇబ్బంది ఏం లేదు. చేయించండి, వాళ్ళతో చేయించండి. బ్రాహ్మణులకే దానం ఇవ్వండి, సువర్ణ దానం ఇవ్వండి, గోదానం ఇవ్వండి, ఉసిరిక దీపదానం ఇవ్వండి, ఇబ్బంది లేదు. అంతే తప్ప ఏదో మేము గోచారంలో ఈ ఫలితాలు అంటారు, గ్రహచారంలో ఆ ఫలితాలు అంటారు, బాపురుడు బతకడానికి అని చెప్పేసి మీరు మాట్లాడకండి. ఇక్కడ దీప వ్యవస్థలో మీరు ధ్యానంలో కూడా ఉసిరిక దీపాలు పెట్టినట్టుగా ధ్యానం చేసుకోవడం కూడా చాలా మంచి శుభాన్ని కలిగిస్తుంది. మీరు శుక్రవారం పూట కానీ, వేరే వారంలో కానీ, వేరే మాసంలో కానీ ఎప్పుడైనా సరే మీరు ఉసిరిక దీపాలతో పెట్టవచ్చును. ఇంకా మాట్లాడాలంటే మీరు రాహుకాలం మంగళవార సమయంలో రాహుకాలం 3:30 నుంచి రాహుకాలం 3 to 4:30, 3:20 to 5 మధ్యలో మీకు రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో కూడా ఈ ఉసిరిక దీపాలు పెడితే, అంటే ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో నిమ్మకాయలతో దీపం పెట్టే వాళ్ళందరూ కూడా ఈ ఉసిరికాయ దీపం పెడితే కూడా అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహంతో రాహుగ్రహ పీడ తొలగిపోయి అనుకున్న పనులన్నీ కూడా సంపూర్ణంగా పూర్తవుతాయి. ఇందులో సందేహం లేదు. శుభమస్తు. ఇలా మీరు చేసి చూడండి, తప్పకుండా ఆనంద ఐశ్వర్య శుభయోగాలు ధనధాన్య వృద్ధి పొందుకోగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అని తెలియజేసుకుంటూ, ఇంకా మీకు ఏమైనా ధర్మ సందేహాలు ఉంటే తప్పకుండా మీరు ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేస్తే మీ పేరు మీద మీ పేరు చెప్తూ మీ యొక్క ధర్మ సందేహాన్ని కూడా 10 మందికి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అందుకోసం మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.